Hi friends, welcome to my channel Anushiva two six seven one.
friends, గుత్తి వంకాయ కూర రైస్లోకి చపాతి మన చపాతీకి మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. గుత్తి వంకాయలు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను నల్ల వంకాయ తీసుకున్నా, దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. వీటిని వంకాయలను చక్కగా సిమ్లో పెట్టి చిన్నగా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఆయిల్లో ఫస్ట్ కట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఫోర్ పీసుల్లాగా ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం వంకాయలు మెత్తబడే వరకు. ఇలా ఫ్రై చేసి కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకొని వంకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ ఆనియన్స్, ఒక నాలుగు లవంగాలు, ఒక స్పూను ధనియాలు, నాలుగు ఇలాచి, రెండు రెండు అంగుళాల దాల్చిన చెక్క, వన్ స్పూన్ సాజీరా, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక అల్లం వెల్లుల్లిగడ్డ, ఒక మూడు టమాటాలు, ఒక గుప్పెడు పల్లీలు, ఒక గుప్పెడు నువ్వులు వేసుకొని వీటిని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఎండు కుడక, ఒక పది జీడిపప్పు కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒకసారి వంకాయ చూసుకుందాం ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఇలా తిప్పేసుకుందాం, ఒక్కసారి కలుపుకుందాం. వీటిని ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో ఒక పది ఎండుమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూసుకుందాం. ఇలా మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. వీటిని ఇంకో ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. వంకాయలు తీసినాక కొద్దిగా ఆవాలు, కొద్దిగంత జీరా పోపుకేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా కరివేపాకు. ఇంత ముందుకు మనం అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పేస్ట్ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇది చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో వన్ స్పూన్ కారం పొడి వేసుకుంటాను. ఎందుకంటే నేను ఇంతకుముందుకు ఆల్రెడీ ఎండుమిర్చి మిక్సీ పట్టి వేసిన కాబట్టి వన్ స్పూన్ వేసుకుంటాను. ఎండుమిర్చి మిక్సీ పట్టకుండా వద్దులే అనుకున్న వాళ్ళు టూ స్పూన్స్ కారం పొడి వేసుకోండి, సరిపోద్ది. దీన్ని చక్కగా ఇలా కలుపుకొని ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ వంకాయలు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందుకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం ఒకటి. వీటిని ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం. మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగంత కస్తూరి మెంతు వేసుకుందాం ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఇది ఒక్క నిమిషం ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మీడియంలో, గ్యాస్ మీడియంలో ఉంచుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. ఫ్రెండ్స్, కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.